హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని కూడా అనుకుంటున్నానండి. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. ఈ ఫేస్ ప్యాక్ అనేది మీకు ఎక్కడా దొరకనుగాక దొరకదు. ఈ వీడియోని ఎక్కడా మిస్ చేయకుండా, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చాలా యూజ్ఫుల్ వీడియో అండి. ఈ వీడియో చూడబోయే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక్క లైక్ కొట్టండి. ఈ ప్యాక్ అనేది మీ శరీరంలోని హానికరమైన పదార్థాలకు వ్యతిరేకంగా పోరాడటానికి పనిచేస్తుందండి. ఇది అంత మంచి ఫేస్ ప్యాక్ అండి. మీ డెడ్ స్కిన్ని మొత్తం తొలగిస్తుంది, మీ జిడ్డు చర్మాన్ని కూడా తొలగిస్తుందండి. మీరు ఎంత కలర్ తక్కువగా ఉన్నా కూడా, చామన్ చాయ్ కలర్గా ఉన్నా కూడా ఇది మంచి కలర్ని అనేది మీకు తెస్తుందండి. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ కూడా ఈ ప్యాక్ అనేది మీరు యూస్ చేయొచ్చండి. ఈ ఫేస్ ప్యాక్ అనేది ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను. ఒక బౌల్ తీసుకున్నాను. ఈ ఫేస్ ప్యాక్ అనేది తయారు చేయటానికి కావలసిన పదార్థాలు మంజిస్తా పౌడర్ అండి. ఈ మంజిస్తా వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే మన స్కిన్కి అన్ని ఉపయోగాలు ఉన్నాయండి. ప్యూర్ మంజిస్తా పౌడర్ అండి. ఇది ఎప్పుడు మీకు అవైలబుల్గా ఉంటుంది పద్మాస్ ప్రోడక్ట్స్లో. మీకు కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే చాలండి. వాట్సాప్లో మా లిస్ట్ అంతా ఫార్వర్డ్ అవటం జరుగుతుంది. మీకు కావాల్సిన ఐటమ్స్ ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ మంజిస్తా పౌడర్ని ఒక బౌల్లోకి ఒక్క స్పూన్ తీసుకున్నాను. చూడండి, కస్తూరి పసుపు అంటాం కదా, ఈ పసుపు స్కిన్కి మాత్రమే వాడతారండి. ప్యూర్ కస్తూరి పసుపు మేమే పట్టిస్తామండి. ఈ పసుపుని అనేది మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది. పసుపు కావాలన్నా కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో మేము చూపించే ఐటమ్స్ అన్నీ కూడా మీ మీకు మా దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అలానే శనగపిండి ఒక్క స్పూన్ వేస్తున్నానండి. చూస్తున్నారు కదా, మంజిస్తా పౌడర్ ఒక స్పూను, పసుపు చిన్న స్పూన్ తోటి ఒక చిన్న స్పూను, శనగపిండి ఒక్క స్పూను. ఇది వర్జిన్ కోకోనట్ ఆయిల్ అండి. చూస్తున్నారు కదా, నీళ్ల కంటే కూడా నీడనిచ్చేటంత తేటగా ఉంది కదా ఈ వర్జిన్ కోకోనట్ ఆయిల్. అంటే కొబ్బరికాయని డైరెక్ట్గా వేసి కొబ్బరి నుంచి తీసే నూనె అండి. మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ఇది స్కిన్కి అనేది వాడుకోవచ్చండి. హెయిర్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇలాంటి వర్జిన్ కోకోనట్ ఆయిల్ని ఒక్క స్పూన్ వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, అన్నీ బాగా గుర్తుపెట్టుకోండి. ఈ ప్యాక్ అనేది ఈ వర్షాకాలంలో చాలా బాగా పనిచేస్తుందండి మీ స్కిన్కి. హోమ్ మేడ్ బంగాళదుంప పౌడర్ అండి. బంగాళదుంపల్ని ఎండబెట్టి పౌడర్ని తయారు చేయిస్తామన్నమాట. ఆ పౌడర్ కూడా మన దగ్గరే అవైలబుల్గా ఉందండి. ఈ పౌడర్కి మన స్కిన్ అనేది కాంతివంతంగా మంచి కలర్ తోటి వస్తుందండి.
ఈ మంజిస్తాకి కనుక
ఈ బంగాళదుంప పౌడర్ని జోడించాము అంటే మంచి కలర్ అనేది రావటం జరుగుతుందండి. ఎలాంటి చామంచాయ కలర్ వాళ్ళు కూడా మంచి కలర్ రావటం జరుగుతుంది. ఈ బంగాళదుంప పౌడర్ని వేయటం వల్ల డార్క్ స్పాట్స్ ఉంటాయి కదండి, అవి పూర్తిగా తగ్గిపోతాయండి. మీ స్కిన్ అనేది ప్రకాశవంతంగా మారిపోతుంది ఈ ప్యాక్ అనేది వేసుకుంటే కనుక. ఇది ప్రతి నిత్యము వేసుకోవచ్చండి. మీరు చేసుకోగలిగితే చేసుకోవచ్చండి. ఇందులో వేసే ఐటమ్స్ అన్నీ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అవైలబుల్గా ఉన్నాయి. మీరు చేసుకోలేము అనుకుంటే ఈ ప్యాక్ అనేది మేము తయారు చేపించి పంపించడం జరుగుతుందండి. మీరు ఆర్డర్ చేసుకుంటే మేము కొరియర్ ద్వారా ఈ ప్యాక్ అనేది మీకు అందించడం జరుగుతుంది. మీరు అన్ని ఐటమ్స్ కొనుక్కొని ఇంట్లో చేసుకున్నా ఓకే అండి, ఈ వీడియో చూసి. లేదు అంటే మాతో చేపించుకొని మా దగ్గర ఆర్డర్ చేసుకుంటే మేము పంపిస్తామండి. అవన్నీ బాగా మిక్స్ చేసుకున్నాం కదండి మనం వేసిన పౌడర్లన్నీ కూడా. ఇప్పుడు రోజ్ హైడ్రోసోల్ అండి, రోజ్ వాటర్ కానీ రోజ్ హైడ్రోసోల్ కానీ రెండు వేసుకోవచ్చండి. రోజ్ వాటర్ అంటేనేమో వాటర్లో గులాబీ రేకులను వేసి అలా రోజ్ వాటర్ తయారు చేస్తారండి. రోజ్ హైడ్రోసోల్ అంటే డైరెక్ట్గా పువ్వుల నుంచి తయారు చేసిన వాటర్ అండి. ఇది రోజ్ హైడ్రోసోల్ అంటారు. ఇవి తగినన్ని పోసుకొని మనం ఈ ప్యాక్ని ఎలా అయితే మనం ఫేస్కి వేసుకుంటామో అలా తగిన విధంగా ఈ ప్యాక్ని రెడీ చేసుకోవాలండి. ఈ రోజ్ హైడ్రోసోల్ని వేసుకొని చూడండి చక్కగా అలా పేస్ట్లా కలుపుకోవాలి. ఇది ఒక బాటిల్లో ఉంచేసుకొని చక్కగా మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మీకు ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. రోజు చేసుకోవాలంటే ఈ ఐటమ్స్ అన్నీ వేసుకొని టైం పడుతుంది కదా. ఎక్కువ మంది ఆఫీసులకి వెళ్ళేవాళ్ళు, బిజీగా ఉండేవాళ్ళు, పిల్లలతో సతమతం అయ్యేవాళ్ళు, పిల్లల్ని స్కూల్స్కి పంపించుకునేవాళ్ళు అంత బిజీగా ఉంటారు కదండి. చక్కగా పిల్లల్ని స్కూల్కి పంపించేసి ఈ ప్యాక్ వేసుకొని మీరు వంట చేసుకోవచ్చు. ఒక్క అరగంట సేపు ఉంచుకొని చక్కగా వాటర్ తోటి కడిగేసుకోండి. గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ పెట్టుకొని అలా రోజు మీకు ఏ టైంలో తీరుకుంటే ఆ టైంలో ఒక్క అరగంట మీ ఫేస్ మీద ఉంచుకొని చక్కగా వాష్ చేసుకోండి. మీరు ఒక వారం రోజులు పెట్టుకున్న తర్వాత మీ కలర్ని మీరు గమనించుకోండి, మీ స్కిన్ని మీరు గమనించుకోండి. మీరు ఎంత మంచి కలర్ వస్తారు అనేదానికి మీ స్కిన్ మీద ఉన్న మచ్చలు ఫస్ట్ ఎలా ఉన్నాయి, ఈ ప్యాక్ వేసుకున్న తర్వాత ఎంత మార్పు వచ్చింది అనేది కూడా మీరు గమనించుకోండి. చక్కటి మార్పు వస్తుందండి. చక్కటి స్కిన్ అనేది మీ సొంతం అవుతుందండి. అందమైన చర్మాన్ని మీరు కలిగి ఉంటారు ఈ ప్యాక్ అనేది వేసుకున్నందువల్ల. ఈ ప్యాక్ అనేది మంజిస్తా పౌడరు, బంగాళాదుంప పౌడరు వేసాం కదండి. ఇది మీ స్కిన్ని ఆరోగ్యవంతంగా కూడా ఉంచుతుంది. అంత బాగా యూజ్ అవుతుందండి. మేము ఎంతోమంది మీద ప్రయోగం చేసి మీ ముందుకు తీసుకొచ్చామండి ఈ ప్యాక్ అనేది. చూడండి ఎంత చిటికలో రెడీ అయిపోయింది కదండి. చక్కగా వేసుకొని మీ అందాన్ని పెంచుకోండి.
ఈ ప్యాక్ అనేది హెర్బ్ మెలనిన్ ఉత్పత్తిని నిరోధిస్తుందండి. ఇది చర్మం నల్లబడటాన్ని వెంటనే ఆపేస్తుంది. ఇది వేసుకున్న తర్వాత మీరు ఆపేసినా కూడా మీ స్కిన్ అనేది తేజస్సుతోటి ఉంటుందండి, నిగనిగలాడుతూ ఉంటుంది. మీ స్కిన్ మీద ఉన్న నల్ల మచ్చలు, ఎటువంటి మచ్చలైనా సరే పూర్తిగా తొలగిపోతాయండి. ఈ మంజిస్తా పౌడర్ అనేది ముఖ్యంగా మీ మొటిమల్ని, మొటిమల వల్ల వచ్చే మచ్చల్ని పూర్తిగా తగ్గిస్తుందండి. ఈ మంజిస్తా పౌడర్ అనేది అంత సహాయపడుతుందన్నమాట మన చర్మానికి. ఈ మంజిస్తా పౌడర్లో యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం వల్ల అకాల వృద్ధాప్యాన్ని కూడా మనకి తగ్గించడం జరుగుతుందండి. ఈ మంజిస్తాతో చేసిన ప్యాక్ని మనం వాడటం వల్ల క్రమం తప్పకుండా చక్కటి ఈ గీతలు ఉంటాయి కదండి ముఖం మీద, గీతలు, ముడతలు మరియు వయస్సుకి వయస్సుతో వచ్చే మచ్చలు ఉంటాయి కదా, ఆ మచ్చలు అలాంటివి మొత్తం కూడా మటుమాయమైపోతాయండి. మీ చర్మం యవ్వనంగా కనిపిస్తుంది, ప్రకాశవంతంగా కనిపిస్తుంది అన్నమాట. చూశారు కదండి. అంతేకాదండి, మీ స్కిన్ మీద ఈ ప్యాక్ అప్లై చేసుకున్నందువల్ల తామర మరియు సోరియాసిస్ వంటి సున్నితమైన లేదా మీ స్కిన్ ఎర్రబడినట్టు అలా ఉంటుంది కదా, దద్దుర్లు లాగా అలా ఉంటుంది కదా, అలాంటి స్కిన్ ఉన్న వాళ్ళకు కూడా ఈ ప్యాక్ అనేది ఎంతో బాగా పనిచేస్తుందండి. ఈ ప్యాక్ అనేది నేను ఒక పెద్ద బ్యూటీషియన్ దగ్గర నేర్చుకొని మీకు షేర్ చేస్తున్నానండి. తను సీక్రెట్గా వాడుకుంటుంటే నేను రిక్వెస్ట్ చేసి చెప్పించుకొని నేను వాడి టెస్ట్ చేసిన తర్వాత మీ ముందుకు తీసుకొచ్చానండి. చూశారు కదండి, మంజిస్తాతో ఈ ఫేస్ ప్యాక్ అనేది ఎంత బాగుందో స్కిన్కి అప్లై చేసినా కూడా మీరు చూస్తున్నారు కదా. చిటికలో మీరు తయారు చేసుకోవచ్చండి. ఇంట్లోనే తయారు చేసుకొని వాడుకోండి. వీలైనంత వరకు ఈ ఐటమ్స్ అన్నీ కూడా తీసుకొచ్చుకొని లేదా ఫేస్ ప్యాక్ మా దగ్గర ఆర్డర్ చేసుకోండి. చూశారు కదండి వీడియో. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి. మీ సపోర్ట్ అనేది చాలా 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 అవసరమండి.
హాయ్ అండి, నేను ఈరోజు మన పద్మ గారి హెయిర్ ఆయిల్ గురించి చెప్పడానికి వచ్చాను. నాకు వన్ ఇయర్ బ్యాక్ చాలా హెయిర్ లాస్ ఉన్నింది. అప్పుడు ఆంటీ నాకు ఆయిల్ సెండ్ చేశారు. అది యూస్ చేయడం స్టార్ట్ చేసిన టూ మంత్స్కే నాకు చాలా మంచిగా రిజల్ట్ వచ్చింది. నాకు చూడండి, ఇక్కడ ఫ్రంట్లో హెయిర్ లాస్ ఎక్కువ ఉన్నింది అండ్ హెయిర్ కూడా నేను కట్ చేసేసాను, డ్యామేజ్ అయిపోయింది హెయిర్ లాస్ వల్ల అని. తర్వాత చాలా మంచిగా పెరిగింది. వన్ ఇయర్లోనే నాకు మంచి లెంత్ వచ్చింది. నా ఫిఫ్టీ పర్సెంట్ హెయిర్ రికవర్ అయింది, స్టిల్ రికవర్ అవుతుంది. ఒక్క వర్క్ వల్ల నేను లాస్ట్ టూ మంత్స్ నుంచి సరిగ్గా హెయిర్ కేర్ చేయట్లేదు. సో నేను మళ్ళీ నాకు డాండ్రఫ్ వచ్చినట్టు హెయిర్ ఫాల్ వస్తున్నట్టు అనిపించింది. సో నేను మళ్ళీ రీస్టాక్ చేసుకున్నాను. ఈసారి ఇంకా మంచి రిజల్ట్తో నేను మంచి రివ్యూ చేసి మీకు పెడతాను. తప్పకుండా ఆంటీ హెయిర్ ఆయిల్ మీరు యూస్ చేయాలి. అందరి హెయిర్ మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నా గ్రాటిట్యూడ్గా ఆంటీ కోసం ఈ వీడియో చేశాను. Thank you so much.